నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రస్తుత కమిషనర్ షాబీర్ అలీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో అర్హత లేకుండానే బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి ఇంజనీరింగ్, టౌన్ ప్లానింగ్, రెవెన్యూ విభాగాల్లో భారీ అవినీతి అక్రమాలు కొనసాగుతున్నాయి. తనకు అనుకూల వ్యక్తులను అధికార పదవిలో నియమించుకుని ఉద్యోగుల సిండికేట్ను ఏర్పాటు చేసి కార్పొరేషన్ను దివాలా తీయించే స్థాయిలో పాలన చేస్తున్నారని జేఏసీ నాయకులు ఆరోపించారు. శానిటేషన్, డ్రైనేజ్, డంపింగ్ యార్డ్ నిర్వహణ పూర్తిగా దుర్బలమై పార్కులు, రోడ్లు ఆక్రమణల నుంచి కాపాడడంలో విఫలమైన సాబీర్ అలీ అత్యంత అసమర్థతతో పనిచేస్తున్నారని పేర్కొన్నారు. కార్పొరేషన్కు చెందిన ప్రభుత్వ స్థలాలను కూడా రక్షించడంలో నిర్లక్ష్యం కారణంగా అనేక సమస్యలు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో జేఏసీ తరపున అడిషనల్ కలెక్టర్ విజేందర్ రెడ్డికి ప్రజావాణిలో ఫిర్యాదు అందజేస్తూ ప్రస్తుత కమిషనర్ షాబీర్ అలీని వెంటనే బదిలీ చేయాలని, తెలంగాణ మున్సిపల్ చట్టం రెండు వేల పంతొమ్మిది ప్రకారం గ్రూప్ వన్ లేదా ఐఏఎస్ అధికారులు మాత్రమే కమిషనర్గా నియమించాల్సిందిగా, గత ఏడాది కాలంలో జరిగిన అన్ని అవినీతి అక్రమాలపై పూర్తి స్థాయి విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఏదైతే తన వర్గాన్ని శంషాబాద్ నుండి, తర్వాత ఘట్కేసర్ నుండి తన వర్గానికి సంబంధించిన వ్యక్తులను తీసుకొచ్చుకొని ఈ రోజు ఇంజనీరింగ్ సెక్షన్, సివిల్ సెక్షన్, అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సెక్షన్, అదేవిధంగా రెవెన్యూ సెక్షన్ లో తన మనుషులను పెట్టుకొని కార్పొరేషన్ మొత్తం దోపిడీ చేస్తూ అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ప్రజా సమస్యలు పట్టించుకొని కమిషనర్ పై గత వారం శనివారం మేము ప్రజలతో కలిసి జేఏసీ ఏర్పడి కమిషనర్ ను సస్పెండ్ చేయాలంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. అర్హత లేని కమిషనర్ ని ఏ విధంగా నిజాంపేట కార్పొరేషన్ కమిషనర్ చేస్తారో అదే విధంగా జవహర్ నగర్ కానీ, బోడుప్పల్ కానీ, పీర్జాదిగూడకు మాత్రం కార్పొరేషన్లకు గ్రేడ్ వన్ కమిషనర్ ను ఈ రోజు కమిషనర్ చేసిళ్ళు. మరి Nizampet corporation grade three, grade two officer ఏ విధంగా చేసిల్లని ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తాం. ఇంకొకటి కూడా చెప్తున్నాం, ఈయనే ఎవరైతే నిజాంపేట కమిషనర్ ఉన్నారో సాబీర్ అలీ ఏదైతే రాష్ట్రంలో జనరల్ సెక్రటరీ అట కార్పొరేషన్ కమిటీకి, ఈ జనరల్ సెక్రటరీ పదవిని అడ్డం పెట్టుకొని కార్పొరేషన్ లో ఉండడు, మధ్యాహ్నం అయితే జంపు మహానుభావుడు. ఏదైతే సిడిఎంఏలో శ్రీదేవి ఏదైతే సెక్రటరీ ఉందో ఆవిడను బెదిరించి ప్రభుత్వంలో ఏదైతే కమిషనర్స్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ పదవి అడ్డం పెట్టుకొని అడ్డదారులు వచ్చి నిజాంపేటలో కూర్చొని ఈ రోజు మతపరమైన విభేదాలు, అధికారులను గుప్పెట్లో పెట్టుకోవడం, ప్రజా ఆస్తులను కబ్జాదారులు దాసోహం చేయడం, ఆర్థిక నిధులు కొల్లగొట్టడం, డంపింగ్ యార్డ్ లో సివిల్ వర్కులలో దొరికిన కాడికి దోసుకునే ఈ సాబీర్ అలీ కమిషనర్ ను తక్షణమే మార్చాలి. మీ సిడిఎంఏ కమిషనర్ కూడా డిమాండ్ చేస్తున్నాం, నువ్వు సాబీర్ అలీకి ఏ అర్హత ఉందని నిజాంపేట కమిషనర్ కి ఇచ్చినావని ఈ రోజు ప్రశ్నిస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వానికి కానీ సిడిఎంఏ కానీ వచ్చే డిసెంబర్ ఫస్ట్ శనివారం లోపు సాబీర్ అలీ అనే అర్హత లేని కమిషనర్ ను నిజాంపేట కార్పొరేషన్ ట్రాన్స్ఫర్ చేయకుంటే మళ్ళొకసారి నిజాంపేట కార్పొరేషన్ కార్యాలయాన్ని ముట్టడించామని హెచ్చరిస్తున్నాం.